Telangana అమరవీరుడు పోలీస్ కిష్టన్న వర్ధంతి సందర్భంగా గజ్వేల్లో ఆయన చిత్రపటానికి మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధన కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల బలిదానాలతోనే రాష్ట్ర ఏర్పాటుకు బాటలు వేయబడ్డాయని అన్నారు. అమరవీరుల్లో పోలీస్ కిష్టన్నకు ప్రత్యేకమైన స్థానముందని నర్సారెడ్డి అన్నారు.
ఇక్కడ నివాళులు అర్పించడం జరిగింది. మన అందరికీ తెలుసు, పదహారవ వర్ధంతి ఇది. మరి మలిదశ ఉద్యమంలో ముందుండి తెలంగాణ కావాలని ఆలోచనతోని ఎందరినో తెలంగాణ గురించి పోరాడే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా ఆ రోజు అమరుడయ్యాడు. మరి ఆయన ఆశయాలు నెరవేర్చే నెరవేర్చే విధంగా కూడా ఇప్పుడున్న మన కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేయాలి అని కోరుతూ, అదేవిధంగా తెలంగాణ గురించి పోరాడిన అమరులు అందరూ కూడా మనకు ఒక స్వరాష్ట్రం రావాలి, అందరము తెలంగాణలో బాగుపడాలి అన్న ఆలోచనతోని ఆ రోజు తెలంగాణ గురించి పోరాడుతూ చనిపోవడం జరిగింది. మరి మనం అందరం కూడా వాళ్ళ ఆశయాలు నెరవేర్చే విధంగా మనం పనిచేస్తూ రేపు రాబోయే యువతకు కానీ, రేపు రాబోయే కాలానికి కానీ వాళ్ళని ఎప్పుడు గుర్తుంచుకునే విధంగా ప్రతి ఒక్కరం కూడా వాళ్ళ బాటలో నడిచే విధంగా మనం అందరం కూడా ప్రయత్నం చేద్దాము. ఈ విధంగా ఇక్కడ ఆయన నివాళులు అర్పించడానికి వచ్చిన.
చేసుకుంటూ ఈరోజు గజ్వేల్ పట్టణంలో పోలీస్ కిష్టయ్య వర్ధంతి, పదహారవ వర్ధంతి ఈరోజు జరుపుకుంటా ఉన్నాము. పోలీస్ కిష్టయ్య తొలి దశ, పోలీస్ కిష్టయ్య మలి దశ తొలి ఉద్యమకారుడు. ఇతను కామారెడ్డి జిల్లా వాస్తవ్యుడు. ఇతడు తన కుటుంబాన్ని సైతం లెక్క చేయకుండా డ్యూటీలో ఉండగా తెలంగాణ రాదేమో అని అనుకొని స్వరాష్ట్రం సిద్ధించాలనే ఆకాంక్షతో తన డ్యూటీలో ఉండగా సర్వీస్ రివాల్వర్తో కాల్చుకొని అతడు అసువులు బాసినాడు. అతన్ని యాద్ చేసుకుంటూ ఈరోజు మేమందరం కూడా, మా ముదిరాజ్ సోదరులందరూ కూడా మరియు మా కాంగ్రెస్ నుంచి మా నర్సన్న గారు మరియు కాంగ్రెస్ సీనియర్ లీడర్లు అందరూ కూడా ఆయనకు నివాళులర్పించి పెద్ద ఎత్తున నివాళులర్పించడం జరిగింది. ఈ ఈ విధంగా తెలంగాణ అమరవీరులు అందరం కూడా స్మరించుకుంటూ మరియు పోలీస్ కిష్టన్న కేవలం.